ఈరోజు మన కన్వీనర్ అయినటువంటి రంగారెడ్డి అన్నకు మరియు జగదేష్ వజ్రభాస్కర్ రెడ్డి అన్నకు, రాఘవయ్య అన్నకు, రామచంద్రారెడ్డి అన్నకు, సర్పంచులకు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ బాషా అన్నకు, జెడ్పీటీసీలకు మరియు కదిరి కౌన్సిలర్స్ అందరికీ కూడా, పెద్దల్ని ఎవరైనా మర్చింటే వాళ్ళ పట్ల క్షమాపణ ఉంది అని కోరుకుంటూ, పెద్దలందరికీ మరియు వేదిక కిందున్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, మాధ్యమ వర్గానికి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనమంతా కూడా ఒకటవలసిన సందర్భం వచ్చింది. ఈ 5 ఏళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఎటువంటి పథకాలు ఇచ్చినారో మీకంతా తెలుసు. నవరత్నాలు తీసుకోనియండి, రైతు భరోసా కానివ్వండి, పేదవాళ్ళకు ఆసుపత్రి వ్యవస్థ కానివ్వండి, బిడ్డలకు చదువు విషయంలో విద్యా దీవెన కానివ్వండి, కాలేజీ పోయే విషయంలో పిల్లలకు రియంబర్స్మెంట్ కానివ్వండి, మరియు మన అక్క చెల్లెలకు పొదుపు సంఘాల ద్వారా లోన్లు కానివ్వండి, డ్వాక్రా ద్వారా మన అప్పులు మాఫీ కానివ్వండి, మరియు కొత్త ఒక ఉద్యమం ఏదైనా పెట్టుకుంటానంటే లోన్లు కానివ్వండి, అన్నీ కూడా అన్ని విషయాలు మాకన్నా ఎక్కువ ఇక్కడ కూర్చొని ఉన్న అక్క చెల్లెలకు అన్నదమ్ములకే బాగా తెలుసు. ఈరోజు ముసలి వాళ్ళకి పొద్దున్న 4 గంటల నుంచి 5 గంటల మధ్యలోనే వాకిలి తెరిచిన తక్షణమే ఒక మన వాలంటీర్స్ పోయి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం మనకి కావాలి. పేదలకు ఏం కావాలి? మూడు పూట్ల భోజనం, సమాజంలో గౌరవంగా బతికే అర్హత, మనల్ని మనము కాపాడుకునే మార్గం, మనము సొంతంగా ఉద్యమం చేసుకునేకి ఒక అవకాశం. ఇవి మూడు మన పేద వర్గానికి కావాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ అన్న ప్రభుత్వం ఈ రోజు పల్లె పల్లెకు గడప గడపకు నిస్వార్థంగా ఏ ఒక్క కమిషన్ లేకుండా, ఏ ఒక్క ఏజెంట్లు లేకుండా, ఏ ఒక్క దళారీ లేకుండా మనకు నిస్వార్థంగా మన గడపకు పంపిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలి. ఈ రోజు ఇటువంటి ప్రభుత్వం ఉండడం ప్రతి ఒక్క పేరు బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక్క ఎత్తు పైన వచ్చినాము. సామాజికంగా మనం కూడా ఒక లెవెల్కి నిలబడగలుగుతున్నాం. ఈరోజు మనమంతా ఆలోచించాలి. ఈరోజు మనకి ఏ ప్రభుత్వం మనకి సపోర్ట్ చేస్తా ఉంది, ఏ ప్రభుత్వం మనల్ని కాపాడుతా ఉంది, ఏ ప్రభుత్వం మనకి ఈ సమాజంలో గౌరవంగా ఉండడానికి అర్హత కల్పిస్తా ఉందని. ఎన్నికటి ప్రభుత్వం మనకి ఏమి హామీ ఇచ్చిందే? ఇదే ఎలక్షన్ టైంలో వచ్చా, గెలుచుకుని 5 ఏళ్ళు పోయా, మళ్ళా మనకందరికి కూడా సున్నా సుత్తేసా. ఆ ప్రభుత్వము ఏం చెప్పిందా? ఆడవాళ్ళకు బంగారు ఏమి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకున్నారో ఆ బంగారు అంతా కూడా ఇడిపిస్తామనే మాట ఎవరు చెప్పిండా? పెద్ద మనిషి, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబోయే వ్యక్తి చెప్పిండు ఆ రోజు. కానీ చేసిన పని ఆడవాళ్ళకి బంగారు ఇడిపించిన, యువతకందరూ కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది అని. బాబు వస్తే జాబ్ వచ్చిందా? వచ్చిందా? మోసపు మాటలు, మోసపు మాటలు, కళ్ళబుల్లి కబుర్లు, భయే అన్యాయము, అక్రమము మరియు ఇట్లానే చేసుకుంటే వాళ్ళు మనల్ని అంతా కూడా మోసం చేయడానికి మళ్ళా మన మధ్యకు వస్తా ఉన్నారు. మనమంతా కూడా ఆలోచించాలి. ద్వారకా మహిళలందరూ కూడా ఇక్కడ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఉన్నారు. మనకంటే ఎంత అవమానాన్ని చేసినాడు చంద్రబాబు నాయుడు. ఒక్కసారి యోచించాలి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకు. ఎందుకంటే మన ఆడవాళ్ళకందరికీ కూడా మోసం చేసినారు. మన అప్పులు మాఫీ చేస్తానని మనందరూ ఓట్లు తీసుకొని మనకు నోటీసులు బ్యాంకుల్లో నుంచి నోటీసులు వచ్చేటట్లా చేసినాడు. మన ఇంటికి ఏ బ్యాంకుల్లో పోతే కూడా మనకు లోన్ రాకున్నట్లా చేసే వ్యవస్థ చంద్రబాబు నాయుడు చేసినాడు. ఆ అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నా ఆడబిడ్డలు బాగుండాలా, నా అక్క చెల్లెళ్ళు బాగుండాలా, నా తల్లులు బాగుండాలా అనేసి వేల లక్ష కోట్లు అప్పును ఒక్క మన ఇంటి పెద్ద బిడ్డ, మన ఇంట్లో మన పెద్ద బిడ్డ ఏదన్నా సమస్య వస్తే తన భుజాల మీద ఎట్లేసుకుంటాడో, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఆడవాళ్ళకందరికీ కూడా అక్క చెల్లెళ్ళ మన తల్లిల అప్పులన్నీ కూడా తన భుజాల మీద వేసుకొని నేనున్నాను తల్లి, నేనున్నాను అక్క, నేనున్నాను చెల్లి అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి అని చేసిన పెద్ద పని. ఈ రోజు మనము సమాజంలో ఇంత గర్వంగా నిలబడి మాట్లాడే అర్హత కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి అన్న. మనము ఒక్క ఓటు అన్న ఏమి అడగటం లేదు, నీకు పెద్ద బిడ్డ మాదిరిగా మీ ఇంటి గడపకు అన్ని పథకాలు తెచ్చినాను, అన్ని సదుపాయాలు తెచ్చినాను. మీ అప్పులు కూడా నేను పెద్ద బిడ్డగా, నేను అన్నగా మీకు భుజం ఇచ్చినాను. ఈ రోజు మీరందరూ కూడా మనసు చేసి ఒక్క ఓటు, ఒక్క ఓటు వేయడం వల్ల మరో చరిత్ర సృష్టి అవుతుంది. మరో చరిత్ర సృష్టి అవుతుంది. రంగానికి ఈ రోజు మనమందరం కూడా నిస్వార్థంగా, నిస్వార్థంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నకు సైనికులు అవ్వాలి. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళా వస్తాంటారు, మళ్ళా వడ్డాణం చేపిస్తామంటారు, 1 కేజీ బంగారు ఇస్తామంటారు, పెద్ద BMW car ఇస్తామని కూడా చెప్తారు. వాళ్ళు చెప్తారంటే చేసేది లేదు. కానీ మన జగన్